నేను ఎన్నోసార్లు ఒక విషయం మీ అందరికీ చెప్పాను నలభై ఐదేళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను డెబ్బై రెండులో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాను కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశాను కానీ ఇంత దారుణమైన ముఖ్యమంత్రిని ఇంత దారుణమైన పరిపాలన ఎప్పుడూ చూడలేదు వారు చెప్పినట్టు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు అంటే ఆషామాషే కాదు రెండో పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే అభివృద్ధి బాగా కుంటుబడిపోయింది వారు ఒక మాట చెప్పిన దాని ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి చేసిన వ్యవస్థల్ని ఒక ఇన్స్టిట్యూషన్ని బిల్డప్ చేయడం చాలా సమయం పడుతుంది దాన్ని ఇమీడియట్గా విధ్వంసం చేయడం చాలా ఈజీ అదే జరిగింది ఈరోజు ఒక్క వ్యవస్థ కాదు ఒక రోడ్ల వ్యవస్థ అధ్వానమైన పరిస్థితి ఒక అగ్రికల్చర్ వ్యవస్థ ఎక్కడికి పోయిందో మనకే అర్థం కాదు దాని అడ్రస్ కూడా లేదు ఒక వెటనరీ కానీ ఇంకో ఒక విద్యా వ్యవస్థ కానీ వైద్యం కానీ అన్నీ కూడా దెబ్బ తినే పరిస్థితికి వచ్చాయి అంటే ఎప్పుడు కూడా వ్యవస్థలో పర్ఫెక్ట్గా ఉండి ఆ వ్యవస్థలు నడిపించే వ్యక్తులు సమర్థవంతమైన వ్యక్తులు ఉంటే దాని ఫలితాలు సామాన్య ప్రజానీకానికి అంతాయి ఈరోజు మీరు చూస్తూ ఉంటే స్కూల్ బిల్డింగ్లు రంగులేయడం అభివృద్ధి కాదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అందులో చదువుకున్న విద్యార్థి మేధావిగా తయారై బ్రహ్మాండమైన ఉద్యోగం వస్తే అదే నిజమైన విద్యా అభివృద్ధి అది తెలుగుదేశం పార్టీ చేసిన విధానం ఈరోజు వెళ్ళేం చేస్తున్నారు రంగులు కొట్టి పైపై మెరుగులు దిద్ది ఇదే నిజమైన అభివృద్ధి అని గొప్పలు చెప్పుకుంటున్నారు సమక్షేమ కార్యక్రమాలు మాట్లాడుతున్నారు ఈరోజు సమీక్షేమ కార్యక్రమాలన్నీ ఇంత మునుపు కూడా ఇచ్చాం నేనున్నప్పుడు వంద సమక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం అన్ని కార్యక్రమాలు రద్దు చేసి కడాన ఒకప్పుడు స్కాలర్షిప్లో పదహారు లక్షల పద్దెనిమిది లక్షలకి ఇస్తే ఇప్పుడు విద్యా దీవెన అనే పేరు పెట్టి పది లక్షలు కుదించి దానికి మటన్ బటన్ నొక్కి వాళ్ళ పేపర్లో ఫుల్ అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటే ఇది అభివృద్ధి కాదు పిల్లలు చదువుకోలేరు ఈ రాష్ట్రంలో చదువుకోవాలి అనుకునే ప్రతి ఒక్క విద్యార్థికి అవసరమైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాదు విదేశాల్లో కూడా చదువుకునే అవకాశం కల్పించినప్పుడే నిజమైన విద్యాభివృద్ధి అదే తెలుగుదేశం పార్టీ చేశాం విజయ విదేశీ విద్య కింద తెలివైన పిల్లలకి పదహైదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ వ్యవస్థే కాదు ఇటీవలే మనం చూస్తే భయంకరంగా ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు నా జీవితంలో నేను ఎప్పుడు కూడా ఇది వినలేదు ఒక ప్రజా జీవితం అనేది పవిత్రమైంది రాజకీయాల్లోకి ఎందుకు వస్తారంటే ప్రజలకు మేలు చేయాలి ప్రజా జీవితాల్లో మార్పు తీసుకురావాలి అదే మరిగా మనం ప్రజలకు మెరుగైన సేవలు అందించి ఒక జవాబ్దారీ పరిపాలన తేవడానికి ప్రజాప్రతినిధిగా వస్తారు అధికార యంత్రాంగం ఉంది పనులు చేయడానికంటే వాళ్ళే సరిపోతారు కానీ ప్రజాప్రతినిధి అనేవాడు ఒక ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతూ తద్వారా ప్రజల్ని ప్రభావితం చేసే ఒక శక్తివంతమైన నాయకుడిగా తయారు